రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని కోపం ఈ పల్ల జడలో పార్వతీ వరపుత్ర 10,000 శనార్థి. శరణమ్మ మా పాలి శంభావో రాణి గంగా భవాని కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరణజోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆ ముందు మాయాదవులకు మూలా దేవత మూలా దేవత మందలోన మేలుకొన్న భగవా సౌడమ్మ దేవి సౌడమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరణజోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆ ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మ అడ్డెవ్వారమ్మ అగ్గిదేవుడు ఎదురు ఉగ్గిలా మెదిరే పాలిల్లాడు.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరణజోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఏతు గడి ఆగవమ్మా. ఆ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాల దేవతల సంగతి మరి ఎట్లున్నదైనా పూర్వకాలం నాడు దేవతల వాళ్ళంటే తెల్లార పోదు పొద్దు ముక్క పోదు ముందర కలిశాస్త్రం మర్యాద మరి ఎట్లున్నదే. అలనాడు ఒకవేళ దేవతలకు రాక్షసులకు యుద్ధం పట్టినాడు దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా జంగమయ్యకు బొల బొల చెమటలు గారినాయే. తొలి ఎంట తీసి జంగమయ్య అటువంటి గుండు కొట్టినాడా. ఆ తొలి ఎంట లోపల శలవీరభద్రుడు పుట్టిండు. మారి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న స్వామి పుట్టిండు. ఆ ఇద్దరన్నదమ్ములు ఒకవేళ కనుకనేమి రాక్షసులతో యుద్ధం చేసి రాక్షసులందరినీ వధించిండ్రు. రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించిన మా గత ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి వేయాలి నాయన? కొడక మల్లయ్యో శ్రీశైల పర్వతమండ మీద నీవు ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులాటలు ఆడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి జంగమాది గురువరుడైనా భగ్గున మండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపాయే. ఆ శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామైనా బంతులాటలాడబట్టిరి రామన్న రామ, బంతులాటలాడబట్టిరి రామ రామ.
రామ రామ.
బంతులాటలాడిండ్రు రామన్న రామ.
బలలాటలాడిర్రు రామన్న రామ.
అన్న చేతి బంతైనా తమ్ముడు కొట్టినాడే,
తమ్ముడు కొట్టినాడే,
తమ్ముని చేతి బంతైనా అన్న కొట్టినాడా,
బందైనా అన్న కొట్టినాడా.
అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిన, తమ్ముని చేతి బంతి అన్న కొట్టినాడే.
రామ రామ.
రజనీ లేచింది అది
ఆరంభుదాలగా రామన్న రామ.
ఆరంభుదాలగా రామన్న రామ.
మల్లన్న కొట్టిన బంతి రేవబట్టే ఆరవదాలక మల్లన్న కొట్టిన బంతి లేచింది. ఒకవేళ కనుకనేమి గగన మార్గాన మొయ్య మొయ్య మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నది. అలనాడు ఎద్దుకైనా ఆవుకైనా మేకకైనా మేకపోతుకైనా మూడే కొమ్ములున్నాయట. ఆ బంతి వచ్చి ఎద్దు నడిమి కొమ్ము దాకా పట్టినాయమ్మో. బంతితో పాటు ఎద్దు నడిమి కొమ్ము విరిగిపోతున్నది.
వీడియోలో పడతా పోరా.
పుట్ట లోపలున్నాడు ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడైనా. పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళినాడు. ఒకవేళ అటువంటి బుసబుస పెసలు కొట్టుకుంటా పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళినప్పుడే ఆ యొక్క వేళ అటువంటి బంతి వచ్చినది. నాగం పాము పడి తాగినప్పుడే విషం పుట్టలేసింది. ఆ ముదముతో మూడు వస్తువులు వెళ్ళిపోయి మక్క లోపల పడుతున్నాయి. బండారు గడ్డ అయి పుట్టింది ఎద్దు కొమ్ముపై మక్క లోపల. నాగశేషుని శత్రుకన్ను పోయింది మొక్క లోపల గంజాయి పుట్టింది. అమీర్ దాస్ గోరు మీద ఒకవేళ బంతి పడ్డప్పుడు ఆ గోరి వలినాది గోరి లోపల ఎత్తులేని బండలు 24 జిద్దులై పుట్టినాయి. తమ్ముడా మల్లయ్య మనం ఆడుకోవడానికి బంతి లేకపోయినా కొట్టిన బంతి 6 దాకా వెళ్ళిపోయిందని చెప్పి మారు బంతికై కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారమ్మా రామరామో.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామ రామ.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామ రామ.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామ రామ.
మారు బంతికై వెళ్ళిపోతూ ఉన్నారే. మారు బంతికై వాళ్ళు వెళ్ళిపోతున్నారు దేవుడు. మారు బంతికై వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే గగనం అటువంటి కనుక నాడు మార్గ మధ్య వందున భ్రమణ కంచిపట్నం అడ్డు రావట్టే. ఆ భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి చూసినాడా.
అందమైన ఆడిదాన్ని చూసిన ఒకవేళ బ్రహ్మకైనా ఉట్టు రిమ్మ తెగులు అన్నట్టుగా వీరభద్రుడు మల్లికార్జున స్వామికి ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇచ్చాడు. తమ్ముడా 3 గడియలు ఆడుకుంటా కూర్చో మళ్ళీ వస్తానని చెప్పి వీరభద్రుడైనా వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు. భద్రకాళి భ్రమ ఎందినాడే. మల్లయ్య మల్లయ్య మల్లయ్యో మల్లయ్య ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జారు జారు బండ జన్న పాలకుండు కింద జూదవాడబట్టేనమ్మా మల్లయ్యో, జూదవాడబట్టేనమ్మా మల్లయ్యా. జారు జారు బండ జన్న పాలకుండు కింద జూదవాడబట్టే దేవుడే.
రామ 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 రామ
ఢాము కొట్టి ఢాము లేపనే దేవదేవుడు.
రాముడి రాములేవనే దేవదేవుడు
ఆ పందెమూల గవ్వాలమ్మా రామరాము.
మనవుల గవ్వాలమ్మ రామ రామ
భగవంతుడు మల్లయ్య ఒంటరి ఒక్కడు జూదమాడబట్టే,
రామ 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 రామ.
ఒంటరి ఒక్కడు మల్లయ్య జూదమాడినాడే. ఆ మల్లికార్జున స్వామి ఒంటరి ఒక్కడు జూదమాడంగా రెండు గంట వేరుడ పక్షులు కళ్ళ చూసినాయి. ఏమంట ఉన్నాయి? ఓరి బాలవీరుడా, ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసిందిరా? రెండు చేతులు కలవాలి, సప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి. బాలుడా బాలవీరుడా, నువ్వు అందులోపల పెళ్లి అని వాడవు, లింగం లేని మొండి వాడు. ఒక్కడ వాటిని ఆడితే నీకు గెలిచింది ఏం తెలుస్తుంది, ఓడిపోయింది ఏం తెలుస్తున్నది? మళ్ళీ ఎన్ని పక్షులు యక్షించి కిలకిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. రామరామ
వెళ్ళిపోతా ఉన్నాయమ్మా రామ రామ,
వెళ్ళిపోతా ఉన్నాయమ్మో రామరామ.
వెళ్ళిపోతా ఉన్నాయమ్మా రామ రామ.
గంట వేరుండ పక్షులు గగన మార్గాన వెళ్ళిపోతున్నాయే.
రామ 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 రామ.
దేవదేవుడు మల్లయ్య కళ్ళ దూషణ,
దేవుడు మల్లయ్య కలదూసేనా.
నా వార్త ఈ పక్షకెందుకు, నా జోలి ఈ పక్షకెందుకు అనుకోని మల్లయ్య పుట్టిన గడియలో పుట్టిన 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 వరకు ముసూలం తీసుకోనైనా పక్షులు పడి పడ్డాడమ్మో మల్లయ్య.
పడ్డాడమ్మా మల్లయ్య,
మీదంగా పక్షులు వెళ్ళిపోతాయి,
శ్రీరంగ పక్షులు వెళ్ళిపోతాయి.
కిందంగా మల్లన్న ఉరకదాగేనా.
శ్రీరంగ మల్లన్న ఉరకదాగేనా.
పక్షుల మీద కోపానాద వేదాన అడవి లోపల ఎర వస్తూ ఉన్నాడే.
కొమరవెల్లి స్థలమందు ఉన్నది సుదుమానుగుండు కళ్ళ చూసిండు దేవుడే. సూదుమానుగుండెత్త పక్షులు నాకందుతే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి రుయ్య రుయ్య సూదుమానుగుండెక్కబట్టే దేవదేవుడు మల్లయ్య. ఆ భగవంతుడు మల్లయ్య సూదుమాను గుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపాయే. ఆ ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి కోపం ఆగలేక సూదుమాను గుండు మీద శూలము నాటిండు. వచ్చిన తొవ్వ తెలియదాయే, పొయ్యబాట తెలియదాయే, తొవ్వ పంటి పోవాలి, ఏ దారి పంట వేదనని చెప్పి సూదుమాను గుండు మీద దేవుడే,
దేవుడే
సూదుమాను గుండు మీద మల్లయ్యా.
సూర్మానుగుండు మీద మల్లయ్య
ఎక్కసరం ఉంది గాని మల్లయ్యకు
ఎక్కడ ఉంది గాని మల్లయ్యకు
దిగసరము లేకపాయే రామ రామ.
దిగజలు లేకపాయే రామ రామ.
నాకు దండి బాట తెలియదాయే తెలియదాయే,
తల్లివాడ తెలియదాయే తెలియదాయే,
పిల్లబాట తెలియదాయే రామ రామ.
పిల్లవాడ తెలియదాయే రామ రామ.
నాకు వచ్చిన తొవ్వలైనా నాకు తెలియదాయే,
వచ్చిన దెబ్బలైనా నాకు తెలియదాయే,
పొయ్యబాట తెలియదాయే ఓ దేవుడా.
తల్లివాడ తెలియదాయే ఓ దేవుడా.
నీ కాల చెల్లనమ్మా భగవంతుడే,
లింగాల చెల్లనమ్మ భగవంతుడే
మోకాన పెట్టినాడు మల్లయ్యా.
మోగాన పెట్టినాడు మల్లయ్య.
తెల్లని గుడ్డలకెళ్ళి రామరామో,
తెల్లని గుళ్ళకెళ్ళి రామరామో,
నల్లటి బాపట్లకెళ్ళి బాపట్లకెళ్ళి
నల్లని బాపట్లకెళ్ళి బాపట్లకెళ్ళి
ఉరహాలు ముక్షాలు కూలినట్టుగా
వరాలు వృక్షాలు కూలినట్టుగా
కన్నీరు గారబట్టే రామరామ.
కన్నీరు గారబట్టే రామరామ,
కన్నీరు గారబట్టే మల్లయ్యకే
కన్నీరు గారబట్టే మల్లయ్యకి
చిన్నవారు దేవుడమ్మా మల్లయ్యా.
చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్య.
ఓల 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 ఓలాగా దేవుడే
ఓల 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 ఓలాగా దేవుడే
ఓలపయ్య పట్టినమ్మా మల్లయ్యా.
ఓలవయ్య పట్టెనమ్మా మల్లయ్య.
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగాము,
కృష్ణుడు ఈశ్వరుడా జంగామో,
నీ గుడి గుండాలు గాను మా నాయనా.
నీ గుడి గుండాలు గాను మా నాయన.
నీ కబరపోకి వలిపోను జంగమయ్యో,
కబరబోకి వలి పోను జంగమయ్యో,
ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనా.
ఎడమ పాదుగుళ్ళు తండ్రి మా నాయన.
ఇక ఏనుగాలు దొక్కని జంగాము,
ఏం కాదు దొక్కని జంగామో,
కుడి పాది గుళ్ళు తండ్రి మా నాయనా.
గుడి పాదుగుళ్ళు తండ్రి మా నాయన.
ఇక గుర్రాలు దొక్కని రాజంగమయ్యో,
గుర్రాలు దొక్కని రా జంగమయ్యో,
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
ఇచ్చి పోయినావా మా నాయనా.
ఓయన్న వీరభద్ర వీరభద్ర
ఓయన్న వీరభద్ర వీరభద్ర
ఎక్కడెళ్ళిపోతే అన్నా నాయన్న
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్న.
మనం యాగసల్ల రీతిగా రామ రామే
ఏకదల్ల రీతిగా రామరామే
ఇద్దరామ ఉంటి మన్నా రామ రామ
ఇద్దరాము ఉంటి వన్నా రామ రామ.
తోడబుట్టిన తోడు రామ రామే
తోడ పుట్టిన తోడు రామరామే
90 మాడ భూమి పోయిన గాని
90 మాడ భూమి పోయిన గాని
తోడబుట్టిన తోడు కూడా దొరకదమ్మో.
తోడు పుట్టిన తోడు కూడా దొరకదన్నో.
80 మాడ భూమి పోయిన గాని
80 మాడ భూమి పోయిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామే.
ఎన్నుగాన రాదు రామ రామ రామే.
తెలిసిన కన్నీరు నమ్మ మల్లయ్యది
ఏసిన కన్నీరు నమ్మ మల్లయ్యది
ఏరుడైతున్నదమ్మా రామ రామో.
ఏరులైతున్నదమ్మా రామ రామో.
ఏడిసిన కన్నీరు ఏరుడైతే ఉన్నదే అమ్మా. భగవంతుడు మల్లయ్య కళ్ళ అటువంటి దేవదేవునిదే రామా. ఆ ఏడిసిన కన్నీరు ఏరులై ఒకవేళ కారిన కన్నీరు కాలువలైనప్పుడు ఎండి కొండ కైలాసం లోపలే గని గంటలు ఏగుతున్నాయి, మొగని గంటలు మోగుతున్నాయి. నంది లెంకలు కొట్టి నాగన్నలు బుసలు కొట్టి కదలు కదలమంట కైలాసం అంతా కదలబట్టారా. గడగడ వణికిండు దేవజంగమయ్యా
గడగడవనిన్ను దేవజంగమయ్యా
గావరైతే ఉన్నాడే రామన్న రామ.
ఎవరైనా ఉన్నాడే రామన్న రామ.
గడగడ వణికిండు జంగమయ్య గావరాయే.
రామ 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 ఓ రామ.
ఏమిరా పట్టవాడీలు కైలాసం అంతల్లా కల్లోలమవుతున్నది పాపం గురించి ఆ పుణ్యం గురించి అని చెప్పి కంటికి జంగమయ్య కాటుక పెట్టి కలియుగమంతా కళ్ళ చూసే ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరే ఉన్నది. వీరభద్రుడు పోయిండి అలా ఒక ఇంటోడయ్యిండు. మల్లయ్యను కూడా ఒక ఇంటోని అలాంటి పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కలలు కనిపించాలి. ఆ విఘ్నరాయని కైలాసం పంప పిలువ నంపినాడు శంకరుడైనా. కుమార విఘ్నరాయ వెళ్ళిపోయి మట్టేడు మావరం వెళ్ళిపోయి అక్క రేణుకా ఎల్లమ్మతోని ఎప్పుడా పార్వతమ్మకున్నది బండికి లామెలా ముక్కు లోపల రూపాయంత ముఖ్యం తప్పిపోయింది. ఎరక చెప్పి దొరకబట్టడానికి మీ అక్కని తీసుకురామన్నప్పుడైనా మట్టేడు మావరం ఏర వచ్చినాడే. మట్టేడు మావరం ఏర వచ్చినాడా.
ఆ మట్టేడు మామూలు ఎప్పుడైతే ఏర వచ్చిండో ఆర్చికూత పెట్టిండు, పెడబొబ్బ లేపిండు విఘ్నరాయుడైనా. ఏడేడు 14 మేడల మీద ఉన్న రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసింది. చెంబుతో ఉత్కాలు చేతని వాళ్ళ ఐవార్తకి ఐవార్తలు తీసుకొని తమ్మిని పేటికొచ్చి ఎడమకున్న నివాళి కుడికి తీసింది, కుడికున్న నివాళి ఎడమకు తీసింది, ఎదురకూడు పచ్చకూడు ఎదురుమెత్తి తీసింది, నేను లోపలేసింది. తమ్ముడా కైలాసం లోపల తండ్రి శంకరుడు తల్లి పార్వతమ్మ అందరూ బాగున్నారా తమ్ముడా? అందరూ బాగున్నారంటే మరి అందరూ బాగున్నాక కాలినడకలు వచ్చిన కారణం ఏమిటి తమ్ముడా? మన తల్లి పార్వతమ్మకున్నది బండి కిలామెలా ముక్కు పోవు లోపల రూపాయంత ముక్షం తప్పిపోయింది. ఎంతమంది దేవాన్ని దేవతలు వెతికినా దొరకలేదు. ఎరక చెప్పి దొరకబట్టడానికి మన నాన్న నిన్ను రమ్మన్నాడు అన్నప్పుడే సరే తమ్ముడయ్యా నువ్వు పోతుడు నేను వస్తానని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ తడిపిడి స్నానం చేసింది. ఒళ్ళారినాక ఓరం చీరలు పడసారినాక పట్టం చీరలు కట్టుకొని కిలకాయ గుంటెలు కీళ్ళ బౌడీలు చెంపలు చేరాక జంగు మేడలు పుస్త బంగారు కట్టి అందులు దాపినత్వ ఆలు ముత్యాల పట్టెడు పెట్టుకొని సొమ్ముగాయ బొబ్బలు నుండి ఒక్క సొమ్ములు పెసరగాయ బయ్యలపై నిండు సొమ్ములు పెట్టుకొని అన్ని సొమ్ముల మీద అది పండ్ల సారం వేసుకొని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ పూల గుర్రం ఎక్కినాది పూల ఛత్రి పట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవి 10,000 మంది పంబల్ల వాళ్ళని 20,000 మంది ఇరవై నింబడి పెట్టుకొని చెబుడిగా నాదుల్లా కిన్నెరల మోతల్లా అమ్మవారు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా,
అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా బయలుదేరేనా.
అమ్మవారు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా బయలుదేరేనా.
ఎకరాని కొండలు ఎక్కి వస్తాది ఎక్కి వస్తాది,
అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా బయలుదేరేనా.
దిగరాని కొండలు దిగిపోతాది దేవి ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ అయోధ్య రామ అయోధ్య రామ.
ఎక్కరాని కొండలు ఎక్కి దిగరాని కొండలు దిగి అద్దాన పడవి లోపల ఎరవస్తా ఉన్నాయే.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా బయలుదేరేనా.
అడవి లోపల ఎరవచ్చినయ్యో ఎల్లమ్మ రాకడ ఎవరు కళ్ళ చూసినారో అయ్యా. గుండు మీద ఉన్నడే గురుమూర్తి మల్లయ్య.
వచ్చే దండును కళ్ళ చూసినాడు. ఈ దండు వచ్చి గుండు తాకుతుందో మీదకి వెళ్ళబడి నా ప్రాణం పోతాని భయభ్రాంతులకు గురయ్యి ఏటికొక్క మంత్రం ఏడు తప్పకుండా, నూటికొక్క మంత్రం నూడు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రార్థన చేసి తండ్రి చెప్పిన సరస్వతి కూడా మంత్ర శివుని భారతించి అఖిలాండ కోటి బ్రహ్మాండమైన విద్యలు చదివి మచ్చిని కొట్టినాడే. అడవి లోపల ఎనుకల దండు వెనుక మాయమైంది, ముందర దండు ముందర మాయమాయరా. అమ్మవారి ఎల్లమ్మ ఒకతే మిగిలింది. ఎరుకో ఎరుక అనుకుంటా గుండె కిందికెళ్ళ ఎరుక పడిన వాడుకుంటా పోతుంటే అమ్మ ఎరుకలు సాని నువ్వు ఎరుక సత్యంతో ఎరుక చెప్పమన్నప్పుడు ఆ దేవంతారు అలికినాది భూదేవంతా గద్దెలు వేసి గద్దె మీద పుట్టి పెట్టి సోది పెరగ చేత పట్టుకొని తమ్ముడు మళ్ళీ ఎరుక చెప్పినాదే. రామా తమ్ముడా మల్లయ్య నీకు.